రాష్ట్రంలో మే పదమూడో తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థులందరినీ భారీ మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా చేయాలని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లకు ఏపీ సచివాలయ సంఘ మాజీ అధ్యక్షులు పి గురవయ్య, ఏపీ ఎన్జీఓ సంఘ రాష్ట్ర మాజీ అధ్యక్షులు, జేఏసీ మాజీ చైర్మన్ జి పూర్ణచంద్రరావు పిలుపునిచ్చారు. చంద్రబాబు గెలుపు పెన్షనర్ల పిలుపు అనే నినాదంతో టీడీపీ అభ్యర్థుల విజయానికి ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏలూరులోని బడేటి క్యాంప్ కార్యాలయం చేరుకుని బడేటి చంటికి పూర్తి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సైకో పోవాలి, సైకిల్ రావాలని అన్నారు. అరాచకాలు, ఆకృత్యాలు, ఫ్యాక్షనిజంతో జగన్ పాలన చేస్తూ రాష్ట్ర అభివృద్ధిని అధపాతాళానికి తీసుకుపోయారని అన్నారు. సమర్థుడైన చంద్రబాబుతోనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని, అభివృద్ధి సాధిస్తుందని, ప్రజా సంక్షేమం జరుగుతుందని తెలిపారు. ఏలూరు నియోజకవర్గ కూటమి అభ్యర్థి బడేటి చంటి మాట్లాడుతూ ఉద్యోగులు, పెన్షనర్లకు జీతాలు సకాలంలో ఇవ్వకపోవటం వల్ల అనేక అవస్థలు పడుతున్నారని, అడిగితే ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తున్నారని సీఎం జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లను అణిచివేసే ధోరణికి పాల్పడి వారిని మానసికంగా హింసిస్తున్నారని, వచ్చే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించి వైసీపీని భూస్థాపితం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బొంగా సారథి, ఏపీ ఎన్జీఓ సంఘ మాజీ కార్యదర్శి విజ్జం చౌదరి, టీడీపీ నాయకులు మధ్యాహ్నపు బలరాం, దాకారపు రాజేశ్వరరావు, కంచెన రామకృష్ణ, మరడాని రంగారావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర బడ్జెట్ రెండున్నర లక్షల కోట్లుంటే ఐదు సంవత్సరాలకి పన్నెండున్నర లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే మరి నా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను నా బలి బలహీన బలహీన వర్గాలకి మరి ముస్లిం మైనారిటీలకి నేను రెండున్నర లక్షల కోట్ల రూపాయలు బటన్ నొక్కాను అని చెప్తున్నారు. పన్నెండున్నర లక్షల కోట్ల బడ్జెట్లో రెండున్నర లక్షల కోట్లు మాత్రమే ఇచ్చి మిగతా పది లక్షల కోట్లు ఎవరికి మరి మీరు పంచిపెట్టారు అనేది ఇవాళ ప్రభుత్వం మనకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బంగారు భవిష్యత్తుకు బాటలు వేయగలిగినటువంటి దార్శనికుడైన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులకి ఇరవై ఐదు పార్లమెంటు సీట్లు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు గెలిపించాలని, అందులో ముఖ్యంగా యువకుడు, ఉత్సాహవంతుడు, కార్యదక్షుడు, ఒక మంచి కుటుంబం నుంచి వచ్చి సేవ చేయాలనుకున్నటువంటి మన చంటి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. అట్లాగే మహేష్ కుమార్ యాదవ్ ఇక్కడి నుంచి పార్లమెంటుకి మరి పోటీ చేస్తున్నారు. వారి వాళ్ళ పోలవరంలో ఉన్నారు. వారికి వీరికి అఖండ విజయం చేయడం ద్వారా ఈ ఏలూరు నియోజకవర్గమే కాకుండా ఆంధ్ర రాష్ట్రం, తద్వారా ఈ దేశం బాగుపడాలి. ఈ దేశ అభ్యున్నతి తోడ్పడేవారంతా కూడా మరి మన ఈ రెండు క్యాండిడేట్ ఈ ఇద్దరు అభ్యర్థులకే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంటు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు కూడా వారిని గెలిపించవలసిందిగా మేము ప్రార్థిస్తాం.
నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు గెలిపించాలి. మరి ముఖ్యంగా వాళ్ళు ఏలూరులో మా యొక్క ఈ కరపత్రాన్ని ఆవిష్కరించి పంపిణీ చేసినటువంటి బడేటి రాధాకృష్ణ చంటి గారిని, అదేవిధంగా ఏలూరు పార్లమెంటు పుట్ట మహేష్ యాదవ్ కుమార్ మహేష్ కుమార్ యాదవ్ గారిని, అదేవిధంగా ఏడు సెగ్మెంట్లో ఉన్నటువంటి అందరు అసెంబ్లీ అభ్యర్థుల్ని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి దాని ద్వారా మేము సమాధానం చెప్పడానికి మాకు అవకాశం వచ్చింది. మా వంతు ఆ మా వంతు కర్తవ్యం ఖచ్చితంగా నిర్వహించి వీళ్ళు గెలిపిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ <clears throat> media ముఖంగా మీ అందరికి కూడా మా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్దారులు, అంగన్వాడీ వర్క్, ఆశా వర్కులు అందరి తరఫున, యువకుల తరఫున, నిరుద్యోగ యువకుల తరఫున కూడా మీకు తెలియజేస్తూ అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేస్తాం.
ఈ రాష్ట్ర పునర్నిర్మాణానికి నడుం కట్టి ముందుకు తీసుకెళ్తారనేటువంటి ఆశాకిరణంగా కనపడుతున్నటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వానికి, రాబోయే ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం కోసం ఇక్కడ కూటమి అభ్యర్థులందరినీ భారీ మెజార్టీతో నెగ్గించాలని, ప్రత్యేకించి మరి ఏలూరులో ఓ ప్రముఖ కుటుంబం నుంచి అందరికీ అందుబాటులో ఉన్నటువంటి చంటి గారిని భారీ మెజార్టీతో, అలాగే మహేష్ బాబు గారిని నెగ్గించాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ, మేమందరినీ కోరే మేమందరం కోరేది ఒకటే, సైకో పోవాలి, సైకిల్ రావాలి, అదే మా నినాదం. ఈ రాష్ట్ర ఈ రాక్షస ప్రభుత్వం పోవాలి, ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలంటే, ఈ రాష్ట్రం పురోగభివృద్ధి చెందాలంటే బాబు గారు రావాలి, అప్పుడే మనం అందరికీ న్యాయం జరుగుతుందనేటువంటి పెద్ద ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. అంత దూరాన్ని నుంచి వచ్చినటువంటి పెద్దలు పూర్ణచంద్రరావు గారు, గురవయ్య గారు, విజయరామ్ చౌదరి గారు, మరి మాకు సహకరించినటువంటి మా మిత్రులు బలరాం గారు, వీరందరికీ మరి ధన్యవాదం చెప్పుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి ఏలూరులో ఉన్నటువంటి ఈ ఏలూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజానీకానికి అందరికీ ఈ మీడియా ముఖంగా మేము చేసే విజ్ఞప్తి, చంటి గారిని భారీ మెజార్టీతో గెలిపించి రాష్ట్ర పురోగభివృద్ధికి బాటలు వేయాలని చేతులు జోడించి నమస్కరిస్తూ కోరుతున్నాను.
ఉద్యోగులకి పెన్షన్ జీతాలు లేవు, పెన్షన్ లేవు. ఫ్యాక్షనిజ రాజకీయంతో ఉద్యోగస్తులను భయపెడుతూ, పెన్షన్లను భయపెడుతూ, ఏదన్నా చేస్తే వాళ్ళ ఇంక్రిమెంట్లో డిఏలో కట్ చేస్తూ అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి అందరూ కూడా ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ ఎవరైతే ఉద్యమం చేస్తున్నారో వాళ్ళని అణిచివేత ధోరణికి ఏదైతే గురి చేశారు. అలాగే ఇప్పుడు ఎవరైనా రిటైర్మెంట్ అయితే గతంలో తెలుగుదేశం పార్టీలో అందరికీ కూడా రిటైర్మెంట్ అవ్వకముందే ఒకటో తారీఖు రిటైర్మెంట్ అవుతున్నారనేసరికి వాళ్ళకి అన్ని బెనిఫిట్స్ కూడా వాళ్ళ అకౌంట్లో పడేటట్టుగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉద్యోగులందరికీ కూడా ఒక సువర్ణ యుగంగా జరిగింది. ఈ రోజున ఉద్యోగుల మీద ఉక్కుపాదం ఏ విధంగా మోపారనేది ఉద్యోగస్తులందరూ కూడా తెలుసుకున్నారు. అసలు భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డికి ఉద్యోగులు అనేవాళ్ళు ఎవరో కూడా సహకారం అందించడం అనేది జరిగే పని కాదు. ఎందుకంటే ఫ్యాక్షనిజం నేపథ్యంలో వచ్చి ఏ విధంగా చేసేయాలి అనేది అందరూ కూడా తెలుసుకున్నారు. ఉద్యోగ నాయకుల మధ్య విభేదాలు పెట్టి కుట్రల పని, కుతంత్రాల పని ఎటువంటి పరిపాలన అందించాడనేది ఐదు సంవత్సరాల్లో కూడా అందరూ తెలుసుకున్నారు. వీళ్ళందరూ కూడా ప్రజలను కోరుకునేది ఒకటే, తప్పనిసరిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించవలసిన బాధ్యత ప్రజల మీద ఉంది. ఈ రోజున ప్రజలను భయపెడుతూ, మమ్మల్ని భయపెడుతూ రేపొద్దున రాక్షస పరిపాలన ఏ విధంగా సాగిస్తాడని మీరందరూ కూడా తెలుసుకుని ఈ ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.